హలో అండి, అమ్మవారి అలంకరణలో ఇవాళ 8th video. ఇవాళ టేబుల్ పైనే చేయబోతున్నాము. అదేవిధంగా ఇలా ఒక చెంబులో బియ్యం తీసుకుంటాం కదా, ఇందులో మనము పసుపు, కుంకుమ, కొంచెం గంధం వేసేసి ఇలా ఒక తాడుతోటి కట్టెని కట్టేసేయాలన్నమాట. అప్పుడు మనకు sareedraping అనేది ఈజీగా ఉంటుంది. అయితే ఇవాళ శారీ వచ్చేసి నేను ఇది తీసుకున్నాను. ఇది నేవీ బ్లూ అండి, బ్లాక్ కాదు. ఇంకా ముందుగా ఇలా ఆఫ్గా ఫోల్డ్ చేసేసుకోవాలి శారీని. కొంచెం పొడవుగా తీసుకుంటున్నాను టేబుల్ పైన కాబట్టి ఇలా కొంచెం పొడవు ఉండేలాగా చూసేసుకొని ముందుగా మధ్యలో సెంటర్ మొత్తం శారీని ఇలా సెట్ చేసేయాలి. ఇలా ఒకసారి సెట్ చేసేసిన తర్వాత మనకు ప్లేట్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా నేను మొత్తం శారీ సెట్ చేసేసి ఇలా ప్లేట్స్ వేసేసుకున్నాను. ప్లేట్స్ వచ్చేసి మరీ పెద్దగా తీసుకుంటలేదండి, చిన్న చిన్నగా తీసుకుంటున్నాను. తర్వాత దీన్ని ప్లేట్స్ అన్ని పెట్టేసిన తర్వాత పిన్స్ పెట్టేసేయాలి. అదేవిధంగా కొంగుని కూడా చిన్న చిన్న ప్లేట్స్ పెట్టేసుకోవాలి. పెట్టేసి ఇలా పిన్అప్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా రెడీ అయిపోతుంది. ముందుగా ఇలా రెడీ చేసేసి పెట్టుకున్న తర్వాత మనకు sareedraping అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కలసంలోన శారీ ప్లేట్స్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలి. ఒకసారి ఇందులో వేసేసామనుకోండి, తర్వాత ముందుగా సెట్ చేసేసుకోవాలి శారీని మొత్తాన్ని కూడా. అప్పుడే కట్టేయకండి, కట్టేసిన తర్వాత సెట్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకనేసి ముందుగా సెట్ చేసేసుకొని మన తర్వాత కట్టేసామనుకోండి ఈజీగా ఉంటుంది. ముందుగా ఈ ప్లేట్స్ అన్నిటిని కూడా నీట్గా ఈ విధంగా సెట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా సెట్ చేసేసిన తర్వాత ఇప్పుడు తాడుతోటి గట్టిగా కట్టేసామనుకోండి, ఇంకా ప్లేట్స్ అనేటివి కదలకుండా నీట్గా ఉంటాయి. తర్వాత మళ్ళీ దీన్ని మనము సెట్ చేసుకోవచ్చు. ఇంకా దీని మీద చిన్న చెంబు పెట్టేస్తున్నాను. ఈ విధంగా పెట్టేసి ముందుగా కొంగు వేసేసుకోవాలి. ఇది మనం పిన్అప్ చేసాం కదా, ఓపెన్ చేసేసి తర్వాత సెట్ చేసేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది, టెన్షన్ ఏం లేకుండా సెట్ కట్టేటప్పుడు కుదురుతూ ఉంటుందండి. ఇలా సెట్ చేసుకుంటూ పిన్స్ అన్ని తీసేసి సెట్ చేసేసుకున్నాం అనుకోండి, ఎంచక్క ఇలా రెడీ చేసేసుకోవచ్చు అమ్మవారిని. ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి ఫ్లాట్గా ఉంటుందన్నమాట. అందుకని ఇలా పేపర్ని ఇలా మడిచి పెట్టేసామనుకోండి, ఇక్కడ మనకు ఏంటంటే లెగ్స్ లాగా కాళ్ళలాగా ఉంటుంది అమ్మవారివి, కొంచెం ఎత్తుగా ఉంటుంది ఈ విధంగా. తర్వాత ఇంకా మన దగ్గర ఉన్న వడ్డానము, నగలు అన్నీ వేసేసుకోవచ్చు. వడ్డానం ఒకసారి సెట్ చేసామనుకోండి, అప్పుడు మనకు షేప్ అనేది నీట్గా మంచిగా కనిపిస్తుంది. తర్వాత నా దగ్గర ఉన్న కొన్ని నగలన్నీ కూడా ఇలా వేసేసుకున్నాను అనమాట. సో చాలా సింపుల్గా ఈ విధంగా రెడీ చేసుకున్నాను.